Hi hello friends, welcome to Anjani World. ఏ భార్యకైనా తన భర్తకి ఇంత పెద్ద అవార్డు వస్తే మురిసిపోయి పెద్ద పండగే చేసుకుంటుంది. నాకు కూడా నా భర్త ఆ అవార్డు అందుకోవాలని నా మనసులో ఉంటుంది కదా బావా. నువ్వు చెప్పింది నిజమే, నువ్వు లేకుండా నేను ఉండలేను బావా. అలా అని నీ సంతోషానికి నేను ఎన్నడూ అడ్డురాను. మావయ్య గారు ఒక్కరోజుకే నీ భర్త హైదరాబాదుకు వెళ్ళి ఆ అవార్డుని అందుకుని రేపు రాత్రికల్లా నీ కళ్ళ ముందు ఉంటాడు నీ భర్త అని చెప్పాడు కదా. మరి నీ సంతోషం కోసం నేను రేపు ఒక్కరోజు ఊరికి వెళ్ళి మన ఇంట్లో ఉండలేనా? నువ్వే చెప్పు. మధు మాటలకి ఆదిత్య కళ్ళల్లో నీటి పొర చేరుతుంది. మధు ఆదిత్యని గమనించి, నేను జాగ్రత్తగా మీ ఇంట్లో ఉంటాను, ప్లీజ్ నువ్వు అలా మౌనంగా ఉంటే నాకు చాలా బాధగా ఉంది బావా, ప్లీజ్ ఏదో ఒకటి మాట్లాడవా అని ఆదిత్యని రిక్వెస్ట్ చేస్తుంది మధు. ఆదిత్య మధుని తన దగ్గరికి లాక్కొని తన దగ్గర కూర్చోబెట్టుకొని తన కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, నిజం చెప్పు, నీ బుర్రలో నువ్వేం ఆలోచిస్తున్నావు మధు అని అడుగుతాడు ఆదిత్య. ఆదిత్య మాటలకు మధు ఆశ్చర్యంగా ఆదిత్య వైపు చూసింది. ఆదిత్య మధు వైపు చూస్తూ, నేను నీ మొహం చూడగానే నువ్వేదో ఆలోచిస్తున్నావని నాకు అర్థమైపోయింది మధు. నాకు అవార్డు వచ్చినందుకు నువ్వు ఎంత ఆనందపడుతున్నావో నీ కళ్ళలో ఆ ఆనందం నాకు తెలుస్తోంది మధు. నా గురించి కూడా నీకు బాగా తెలుసు. నిన్ను వదిలి నేను ఒక్క క్షణం కూడా ఉండలేనని నీకు బాగా తెలుసు. అన్నీ తెలిసినా కూడా నువ్వు నన్ను హైదరాబాదుకు పంపించడానికి ఒప్పుకున్నావు. నువ్వు నాతో పాటు హైదరాబాదుకు రావట్లేదు అనే బాధ కూడా నీలో లేదు. నువ్వు ఇలా బిహేవ్ చేయడానికి ఏదో ముఖ్యమైన కారణమే ఉండి ఉండాలి. నా దగ్గర నువ్వేదో దాస్తున్నావు మధు. ఆ విషయం ఏంటో నాకు చెప్పవా మధు అని ఆదిత్య మధుని అడుగుతాడు. మధు తడబడుతూ ఆదిత్య వైపు చూసింది. ఇందాక నీ మాటలో తడబాటు ఉన్నా నీ కళ్ళు మాత్రం నిజమే చెప్తాయి మధు అని అంటాడు ఆదిత్య.
అమ్మో, బావ దగ్గర ఆవలిస్తే కడుపులో ఉన్న పేగులను కూడా లెక్క పెడతాడు. నా కళ్ళను చూసి నేనేం ఆలోచిస్తున్నానో పసిగట్టగలడు మా బావ అని తన మనసులో అనుకుని మధు ఆదిత్యని చూస్తూ తడబడుతూ, నేనేం ఆలోచించట్లేదు బావా, అయినా నీ దగ్గర దాచిపెట్టేంత పెద్ద విషయాలు నా దగ్గర ఏముంటాయి, నువ్వే చెప్పు బావా అని మాటను దాటేయడానికి చూసింది మధు. తెలివిగా మాట దాటేస్తున్నావా మధు, సరే నీకు ఇష్టం లేకపోతే నాకు చెప్పొద్దులే అని ఆదిత్య మధుకి కొంచెం దూరం జరుగుతాడు. వెంటనే మధు ఆదిత్య టీషర్ట్ని పట్టుకుని తన వైపుకు తిప్పుకొని, నువ్వు నా భర్తవి, నాకు ఏమైనా సమస్య వస్తే నీకేగా నేను చెప్పుకుంటాను, అలాంటిది నువ్వే అలా నీ మొహాన్ని తిప్పుకుంటే ఎలా బావా అని అంటుంది. ఆదిత్య మధు మొహాన్ని తన దోసిట్లోకి తీసుకుని, ఆ విషయాన్నే నాకు చెప్పు అని అంటున్నాను మధు. భార్యాభర్తల మధ్య ఏ రహస్యం ఉండకూడదు అని నువ్వే అంటావు కదా మధు. నీకు నా మీద నమ్మకం ఉందా లేదా? నమ్మకం ఉంటే నీ మనసులో ఉన్న విషయం నాకు చెప్పాలి మధు అని అంటాడు ఆదిత్య. అయ్యో, అవేం మాటలు బావా, నిన్ను కాక నేను ఇంకెవరిని నమ్ముతాను చెప్పు. అయితే విషయమేంటో నాకు చెప్పవే మధు అని అడుగుతాడు ఆదిత్య. అది ఎటువంటి ప్రాబ్లం అయినా నీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ ప్రాబ్లంని నేను సాల్వ్ చేయగలుగుతాను. వెంటనే ఆదిత్య మధు వైపు చూసి, మన ఊరిలో ఎవరికైనా ఏమైనా సమస్య వచ్చిందా? లేకపోతే ఊరిలో ఉన్న మీ అక్కకు ఏమైనా సమస్యనా అని అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూసి తన మనసులో, బావ సిఐడిలో పనిచేశాడా ఏంటి, అన్ని విషయాలు ఇట్టే చెప్పేస్తున్నాడు అని ఆదిత్య వైపు చూసి, ఇక నేను విషయాన్ని దాచిపెట్టి లాభం లేదు, బావకి నేను విషయం చెప్పాల్సిందే, అయినా నాకు కూడా విషయం పూర్తిగా తెలియదు కదా అని తన మనసులో అనుకుంటూ మధు ఆదిత్య వైపు చూసింది. సరే, నాకు తెలిసినది నీకు నేను చెప్తాను బావా. నేను ఈ విషయం చెప్పే ముందు నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. ఏది ఏమైనా సరే నువ్వు హైదరాబాదుకు వెళ్ళి ఆ అవార్డుని అందుకోవాలి. మరో విషయం, నేను ఇప్పుడు చెప్పే ఈ విషయం నువ్వు ఎవ్వరికీ చెప్పకూడదు బావా అని అంటుంది. నువ్వు చెప్పే ఈ విషయం అంత పెద్ద సీక్రెటా మధు అని అడుగుతాడు ఆదిత్య.
మెసేజ్లో అలానే రాసి ఉంది బావా అని తన ఫోన్ని తీసుకొని అందులో ఉన్న మెసేజ్ని ఆదిత్యకి చూపిస్తుంది మధు. ఆ మెసేజ్ వసుధ దగ్గర నుంచి వచ్చింది. మధు, నేను ఇప్పుడు మీ రూమ్ బయటనే నిలబడి ఉన్నాను. మీ మావయ్య గారు చెప్పేదంతా నేను విన్నాను. నువ్వు ఏం మాట్లాడకుండా మీ మావయ్య గారితో పాటు నువ్వు కూడా ఊరికి బయలుదేరు. అక్కడ ఊరిలో భార్గవి అక్కకి నీ అవసరం ఉంది. ఇక్కడ మీ మావయ్య గారితో మాట్లాడడం అయిపోగానే నువ్వు మన రూమ్కి వచ్చావంటే మిగిలిన విషయాలు నీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరో విషయం, భార్గవి అక్క కోసమే నువ్వు ఊరు వెళ్తున్నట్లు ఎవ్వరికీ చెప్పొద్దు. ఆఖరికి నీ భర్తకి కూడా ఈ విషయం చెప్పొద్దు. ఇది భార్గవి అక్కే స్వయంగా మాతో చెప్పింది. మిగిలిన విషయాలు నువ్వు ఎంత తొందరగా మన రూమ్కి వస్తే అంత త్వరగా నీకు భార్గవి అక్క విషయాలు చెప్పడానికి వీలవుతుంది. ప్రస్తుతానికి నేను ఇంతవరకే చెప్పగలుగుతాను అని ఆ మెసేజ్లో రాసి ఉంది. ఈ మెసేజ్ చూసిన తర్వాతే నా అభిప్రాయాన్ని నేను మార్చుకొని మావయ్య గారు చెప్పినట్లే నేను మన ఊరు వెళ్దామని నిర్ణయించుకున్నాను అని మధు ఆదిత్యతో చెప్పింది. అయితే నీకు కూడా విషయం పూర్తిగా తెలియదన్నమాట అని ఆదిత్య మధుని అడుగుతాడు. లేదు బావా, నాకు విషయం పూర్తిగా తెలియదు. ఎక్కడ బావా అది మెసేజ్ పెట్టింది? ఆ మెసేజ్ చదివిన వెంటనే వసుధ రూమ్కి వెళ్దామని నేను అనుకుంటే తమరే కదా మధు నీతో మాట్లాడాలి, ఇక్కడే ఉండు అని ఆర్డర్ వేశారు. ఆ తర్వాత తమరు పెద్ద సిఐడి ఆఫీసర్ లాగా నేనేదో పెద్ద నేరం చేసినట్లుగా నా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ నన్ను అనుమానిస్తూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేయడం స్టార్ట్ చేశారు. నేను అక్క కోసమే నేను ఊరు వెళ్తున్నానన్న విషయం, అక్కడ అక్కకి నా అవసరం ఉంది అన్న విషయం ఎవరికి చెప్పొద్దు అని చెప్పింది కదా, ముఖ్యంగా నీతోనే చెప్పొద్దు అని మా అక్కే స్వయంగా చెప్పిందట. అందుకే నువ్వు అన్నిసార్లు గుచ్చి గుచ్చి అడుగుతున్నా నేను నీకు విషయం చెప్పలేకపోయాను. చివరికి తమరు నా నుండి విషయాన్ని రాబట్టగలిగారు. ఇప్పుడు విషయం మీకు కూడా తెలిసింది కదా.
ఇప్పటికైనా మీరు నన్ను వదిలితే నేను వసుధ రూమ్కి వెళ్ళి వసుధను అడిగి మిగిలిన విషయం మొత్తం తెలుసుకుంటాను అని చెప్పింది మధు. మధు తన మూతిని అటూ ఇటూ తిప్పుతూ, నేనేమి పిచ్చి పనులు చెయ్యట్లేదులే బావా, నువ్వు కంగారు పడకు అని అంటుంది. ఆదిత్య మధుని మరింత దగ్గరికి తీసుకుని మధు బుగ్గ మీద తన చేతిని పెట్టి ప్రేమగా నిమురుతూ, నువ్వు ఏదో పిచ్చి పనులు చేస్తావని కాదే, ఒకరికి సహాయం చేయబోయి ఆ ప్రమాదాన్ని నీ తల మీదకి ఎక్కడ తెచ్చుకుంటావేమోనని నా భయం అంతే మధు. సరే, విషయం నీకు పూర్తిగా తెలియదు. ఏమీ తెలియకుండానే నన్ను నువ్వు హైదరాబాదుకు పంపించేయాలని డిసైడ్ అయ్యావన్నమాట అని నేను నీ దగ్గర ఉండడం నీకు ఇబ్బందిగా ఉందా మధు అని అడుగుతాడు. మధు కోపంగా ఆదిత్య వైపు చూసింది. ఎందుకే అలా నా వైపు ఉరిమి చూస్తున్నావు? నేను చెప్పింది నిజమే కదా అని ఆదిత్య అనగానే, బావా నువ్వు ఇలా మాట్లాడితే నేను నీ దగ్గరికి రాను అని మధు ఆదిత్య ఒడిలో నుంచి పైకి లేస్తూ, నన్ను వదులు బావా, నేను పక్కకు వెళ్తాను అని కోపంగా చెప్పింది. ఇప్పుడు నీ చూపులు నన్ను భయపెడుతున్నాయి మధు అని అంటూ ఆదిత్య మధు చూపులను గమనించి చిన్నగా నవ్వుకుంటూ మధుని మరింత గట్టిగా పట్టుకొని, నన్ను వదిలి నువ్వు ఎక్కడికే వెళ్ళేది? నేను నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వనుగా మధు అని అంటూ మధు నడుము చుట్టూ తన చేతిని చేర్చి మధు నడుముని నెమ్మదిగా ప్రెస్ చేస్తాడు ఆదిత్య. మధు, బావా నువ్వేం చేస్తున్నావు అని అడుగుతుంది. నేనేం చేస్తున్నానో నీకు తెలియదా మధు? ఈ మూడు గంటలు నువ్వు నా దగ్గరే ఉండాలి. నేనేం చేసినా నువ్వు భరించాలి. మళ్ళీ నిన్ను నేను కలిసేది రేపు రాత్రికే మధు. నువ్వు జాగ్రత్తగా ఉండాలి మధు. ఊరిలో నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే వెంటనే నాకు ఫోన్ చేయి. నేను ఖచ్చితంగా నీ ఫోన్ని లిఫ్ట్ చేస్తాను. అంతేగాని తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. ఇప్పుడు మాత్రం ఈ మూడు గంటలు నా దగ్గరే నాతో ఉండు మధు అని మధు మెడవంపుల్లో ముద్దులు పెడుతూ చెప్పాడు ఆదిత్య. మధు కూడా ఆదిత్యని తన గుండెలకు అదుముకుంటూ, ఎక్కడికి వెళ్ళను బావా, నేను నీ దగ్గరే ఉంటాను అని, నన్ను నువ్వు అర్థం చేసుకున్నందుకు thanks బావా అని ఆదిత్య నుదుటి మీద ముద్దులు పెడుతూ చెప్పింది మధు.
అప్పుడే డోర్ బెల్ మోగుతుంది. మధు చిన్నగా నవ్వుతూ, నా ఫ్రెండ్ వసుధ వచ్చింటుంది బావా, నేను వెళ్ళి డోర్ తీయనా అని అంటుంది. నువ్వు వద్దు, నేను వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాను మధు అని ఆదిత్య పైకి లేచి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. ఎదురుగా భాస్కర్ నిలబడి ఉన్నాడు. భాస్కర్ ఆదిత్య వైపు చూసి, అన్నయ్య లోపలికి రావచ్చా అని అడుగుతాడు. రా భాస్కర్ అని అంటాడు ఆదిత్య. భాస్కర్ రూములోకి వచ్చి మధు వైపు చూసి చిన్న స్మైల్ చేస్తాడు. మధు కూడా చిన్నగా నవ్వుతుంది. ఆదిత్య భాస్కర్ వైపు చూసి, ఏదైనా ముఖ్యమైన విషయం మాట్లాడాలా భాస్కర్ అని అడుగుతాడు. అలాంటిదేమీ లేదు అన్నయ్య, నేను కృష్ణని కాలేజీకి ఎగ్జామ్ రాయించడానికి తీసుకుని వెళ్తున్నాను. ఆ విషయం మీతో చెప్పి వెళ్దామని వచ్చాను. నాకు మీరిద్దరితో కలిసి టిఫిన్ చెయ్యాలని అనిపించింది, అందుకే ఇక్కడికి వచ్చాను. నేను మీతో కలిసి టిఫిన్ తినొచ్చా అన్నయ్య అని అడుగుతాడు భాస్కర్. ఆదిత్య పెదవులపై చిన్న నవ్వు చేరింది. ఈ విషయం కూడా నువ్వు నన్ను అడగాలా భాస్కర్? తప్పకుండా. ఏం టిఫిన్ కావాలో చెబితే నేను కింద హోటల్లో కుకింగ్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి చెప్తాను అని అంటాడు ఆదిత్య. మనకు కావలసిన టిఫిన్ని నేను ముందుగానే ఆర్డర్ చెప్పే ఇక్కడికి వచ్చాను. అలానే హోటల్లో ఉన్న మన వాళ్లకు అందరికీ ఏం టిఫిన్ కావాలో కనుక్కొని అందరికీ ఆ టిఫిన్నే ఆర్డర్ పెట్టి వచ్చాను అన్నయ్య అని చెప్పాడు భాస్కర్. రా భాస్కర్, వచ్చి కూర్చో అని అంటాడు ఆదిత్య. మధు ఆదిత్య బెడ్ మీద కూర్చోగా భాస్కర్ అక్కడే ఉన్న సోఫా మీద కూర్చుంటాడు. ఒక ఐదు నిమిషాలు ముగ్గురు మౌనంగానే ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ డోర్ బెల్ మోగుతుంది. ఆదిత్య తన మనసులో, ఈరోజు ఉదయం ఐదున్నర నుంచి నా రూమ్ డోర్ బెల్ మోగుతూనే ఉంది. ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. అది కూడా నా కోసం కాదు, నా తింగరబుచ్చి కోసం అని తన మనసులో అనుకుంటూ నవ్వుకుంటాడు ఆదిత్య. ఆదిత్య పైకి లేవబోగా భాస్కర్ ఆదిత్య వైపు చూసి, నేను వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తానన్నయ్యా, వచ్చింది ఎవరో కాదు కృష్ణ వచ్చి ఉంటుంది అని చెప్పి భాస్కర్ వెళ్ళి డోర్ని ఓపెన్ చేస్తాడు. ఎదురుగా కృష్ణ నిలబడి ఉంది. భాస్కర్ కృష్ణని పైనుండి కింది దాకా ఒకసారి చూశాడు. పింక్ కలర్ చూడీదార్ వేసుకుని హెయిర్ని చక్కగా అల్లి ఆ జడను ముందుకు వేసుకొని ఫేస్కి లైట్గా మేకప్ వేసుకొని డ్రెస్ కలర్ బొట్టును పెట్టుకుంది.
పాపట్లో కుంకుమ పెట్టుకుని మెడలో మంగళసూత్రాలతో పాటు నల్లపూసల దండను కూడా వేసుకుని ఒక చేతికి ఒక సింగిల్ బ్యాంగిల్, మరో చేతికి వాచ్ పెట్టుకుని చాలా చక్కగా చూడముచ్చటగా చాలా అందంగా రెడీ అయ్యింది కృష్ణ. ఒక్క నిమిషం కూడా భాస్కర్ తన చూపును కృష్ణ మీద నుంచి పక్కకు తిప్పుకోలేకపోతున్నాడు. కృష్ణని ఎలా చూడాలి అని భాస్కర్ ఊహించుకున్నాడో అలానే కృష్ణ భాస్కర్ కళ్ళకి కనపడుతోంది. భాస్కర్ మనసంతా కృష్ణే నిండిపోయి ఉంది. భాస్కర్ తన కంటి రెప్పను కూడా ఆర్పకుండా కృష్ణని అలానే చూస్తూ ఉన్నాడు. కృష్ణ భాస్కర్ని గమనించి చిన్నగా నవ్వుకొని, నేను లోపలికి రావచ్చా బావా అని నెమ్మదిగా అడుగుతుంది. భాస్కర్ తన ఊహా ప్రపంచం నుండి బయటకు వచ్చిన భాస్కర్ మరుక్షణమే కృష్ణ వైపు కోపంగా చూసి, నువ్వు ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నావా లేదా కాలేజీలో ఏమైనా ఫంక్షన్ ఉందని నీకు ముందుగానే చెప్పారా, దానికి రెడీ అయి వెళ్తున్నావా అని కృష్ణని అడుగుతాడు భాస్కర్. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.